అమ్మ, మరి karkataka rashi వారికి ఈరోజు రాశి ఫలాలు ఎలా ఉన్నాయి?
కర్కాటక రాశిలోకి వచ్చే నక్షత్రాలను తీసుకున్నట్లయితే మనం ముఖ్యంగా కర్కాటక రాశిలో ఈ యొక్క పునర్వసు, పుష్యమి, ఆశ్లేష. karkataka rashi వాళ్ళకి మాటల వల్ల ఇతరులతో ఘర్షణ వచ్చే అవకాశం ఉంది కనుక మాట్లాడేటప్పుడు తగిన విధంగా జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు వెళ్ళాలి. మీరు చెప్పేది ఒకటైతే ఇతరులకు వేరే రకంగా ధ్వనించే అవకాశం ఉన్న రీత్యా తక్కువ మాట్లాడాలి, ఎక్కువ వినాలి. అలాగే ఆధిపత్యంగా మీరు తీసుకున్నట్టుగా నిర్ణయాలు కనబడడం వల్ల కూడా ఇతరులతో కొంత ఘర్షణ ఉండే అవకాశం ఉంది కనుక మాటల వల్ల ముఖ్యంగా కుటుంబ సభ్యులతో విభేదాలు రాకుండా వీలైనంత తగిన జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు వెళ్ళాలి. ఆర్థిక సంబంధమైన విషయాలు అనుకూలంగా ఉన్నప్పటికీ ఖర్చులు కూడా అంతే స్థాయిలో కనబడుతున్న రీత్యా ఆర్థిక విషయాల్లో కూడా జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు వెళ్ళాలి.
సింహరాశి. అమ్మ, తదుపరి రాశి అయినటువంటి సింహరాశి వారికి ఈరోజు ఎలా ఉంది?
సింహరాశిలోకి వచ్చిన నక్షత్రాలను కనుక మనం తీసుకున్నట్టయితే మఖా, పుబ్బ, ఉత్తర. సింహరాశి వాళ్ళకి మీకు ఆలోచనలు చాలా వరకు మీకు ధైర్యంగా నిర్ణయాలు తీసుకుంటారు, పరాక్రమంగా ముందుకెళ్ళడానికి ప్రయత్నం చేస్తారు. అయినప్పటికీ కూడా మీ నిర్ణయాలు కొన్నిసార్లు అది చాలా ఇతరులకి మీ నాయకత్వ లక్షణాలు కొంత ఈగోయిస్టిక్గా కనబడే, అంటే అహంభావంగా కనబడే అవకాశం ఉన్న రీత్యా వీలైనంత వరకు తగిన విధంగా జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు వెళ్ళాలి. ఫ్రెండ్ సర్కిల్ని పెంచుకుంటూ ముందుకు వెళ్ళడానికి ప్రయత్నం చేస్తారు. కానీ వైరాగ్యాన్ని అధిగమించే విధంగా ప్రయత్నం చేయాలి. తల్లిదండ్రుల యొక్క ఆరోగ్యం మీద తగిన విధంగా శ్రద్ధ తీసుకుంటూ ముందుకు వెళ్ళాలి.
కన్యారాశి. అమ్మ, మరి కన్యారాశి వారికి ఈరోజు ఎలా ఉంది?
ఉత్తర హస్త చిత్త ఈ కన్యారాశి వాళ్ళకి ఆర్థిక సంబంధమైన విషయాలలో అంటే అధికమైన ఖర్చులు ఉండే అవకాశం ఉన్న రీత్యా వాటిని నియంత్రించుకోవాలి. ముఖ్యంగా అన్నదమ్ములతో కానీ లేకపోతే ఎక్కడన్నా పెట్టుబడులు పెట్టే విషయంలో కానీ తగిన విధంగా అంటే వారితో ఏ ముఖ్యమైన విషయాల్లో ఘర్షణ లేకుండా జాగ్రత్త తీసుకోవాలి. ప్రయాణాలు చేసేటప్పుడు, కొత్త వ్యక్తుల్ని నమ్మేటప్పుడు, ఏదన్నా స్థిరాస్తులు కొనుగోలు నిమిత్తం కానీ లేకపోతే ఏదైనా విషయంలో పెట్టుబడులు పెట్టేటప్పుడు కానీ నూతన వ్యక్తుల్ని నమ్మేటప్పుడు ఆత్మీయుల్ని సంప్రదించి నిర్ణయాలు తీసుకుంటూ ముందుకు వెళ్ళాలి. కమ్యూనికేషన్ ప్రాబ్లం ఏదైనా ఉంటే దాన్ని అధిగమించే విధంగా జాగ్రత్తలు తీసుకోవాలి.